ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం పూర్వపీఠికలో చివరి భాగంలో ఉన్నాం. ఇప్పుడు నలభై ఆరో శ్లోకం నుంచి యాభై శ్లోకం వరకు చదివితే మన పూర్వపీఠిక పూర్తవుతుంది. మరోసారి సందర్శక మహాశయులందరికీ కూడా, అమ్మవారి భక్తులందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. పూర్వపీఠిక, సహస్రనామం, ఉత్తర పీఠిక మొత్తం చదివితే తప్ప సహస్రనామ స్తోత్రం పరిపూర్ణం కాదు. పూర్వపీఠిక యాభై శ్లోకాలు, సహస్రనామం నూట ఎనభై మూడు శ్లోకాలు, ఉత్తర పీఠిక యాభై ఏడు శ్లోకాలు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. పూర్వపీఠిక మొత్తం యాభై శ్లోకాలు అనుకున్నాం కదా, సహస్రనామం నూట ఎనభై మూడు శ్లోకాలు, ఉత్తర పీఠిక ఎనభై ఏడు శ్లోకాలు. ఇవన్నీ చదివితేనే ఇవన్నీ చదివితేనే మనకు సమగ్రంగా లలితా సహస్రనామం చదివినట్టు అవుతుంది. మొత్తం మూడు వందల డెబ్భై శ్లోకాలు, పూర్వపీఠిక యాభై శ్లోకాలు, సహస్రనామం నూట ఎనభై మూడు శ్లోకాలు, ఉత్తర పీఠిక ఎనభై ఏడు శ్లోకాలు, మొత్తం మూడు వందల డెబ్భై శ్లోకాలు. ఇప్పుడు నలభై ఆరు నుంచి యాభై వరకు చదివితే మనకు పూర్వపీఠిక పూర్తవుతుంది. నలభై ఆరో శ్లోకం నుంచి కీర్తయేన్మాం కీర్తయేన్నామ సాహస్రం ఇదం మత్ప్రీతయే సదా మత్ప్రీత్యా సకలాన్ కామాన్ లభతే నాత్ర సంశయః. హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారు చెప్తున్నారు. కీర్తయేన్నామ సాహస్రం ఇదం మత్ప్రీతయే సదా మత్ప్రీత్యా సకలాన్ కామాన్ లభతే నాత్ర సంశయః. మత్ప్రీతయే నా అనుగ్రహం పొందడం కోసం సదా ఎల్లప్పుడూ కీర్తయేత్ జపించాలి, పారాయణ చేయాలి. దేన్ని? ఇదం నామ సాహస్రం, ఈ సహస్రనామాన్ని. ఇప్పుడు ఎవరైతే ఏ వశిన్యాది వాగ్దేవతలైతే సహస్రనామ స్తోత్రం చెప్పారో మీ అందరి ముందు, అది మీరందరూ కూడా చదవండి, పారాయణ చేయండి, పఠనం చేయండి, నా అనుగ్రహం పొందండి.
అందుచేత తప్పనిసరిగా మీరు ఆ అలా చేసినట్లయితే మత్ప్రీత్యా సకలాన్ కామాన్ లభతే నాత్ర సంశయ, నా అనుగ్రహం పొందుతారు, ధర్మబద్ధములైన కోరికలను పొందుతారు. నా అత్ర సంశయ, ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. తస్మాన్నామ సహస్రం మే కీర్తయధ్వం సదాదరాత్ ఇది శ్రీ లలితేశాని శాస్త్రిదేవాన్ సహానుగాన్. తస్మాత్ నామసాహస్రం నామసాహస్రం మే కీర్తయధ్వం సదాదరాత్. తస్మాత్ నామసహస్రం తస్మాత్ నామసహస్రం మే కీర్తయధ్వం సదాదరాత్ సదా ఆదరాత్ ఇది శ్రీ లలితేశాని శాస్త్రి దేవాన్ సహానుగాన్. ఇది పదవిభాగం. తస్మాత్ నామసహస్రం మే కీర్తయధ్వం సదా ఆదరాత్ ఇది శ్రీ లలితేశాని శాస్త్రి దేవాన్ సహానుగాన్. తస్మాత్ నామ సహస్రం మే కీర్తయధ్వం సదాదరాత్ ఇది శ్రీ లలితేశాని శాస్త్రి దేవాన్ సహానుగాన్. తస్మాత్ అందువల్ల మే నా యొక్క నామసాహస్రం వెయ్యి నామాలను కూడా కీర్తయధ్వం కీర్తించండి, కీర్తించండి, పారాయణ చేయండి, చదవండి. ఎలా? సదా ఎల్లప్పుడూ ఆదరాత్ శ్రద్ధాభక్తులతో, శ్రద్ధాభక్తులతో చదవాలి, మొక్కుబడిగా చదవకాదు చదవకూడదు. నెమ్మదిగా అర్థం చేసుకుంటూ పదవిభాగం సరిగ్గా అర్థవంతంగా పదాలను ఆపుతూ చదవాలి, అనుష్టుప్ ఛందస్సు నియమాలు పాటిస్తూ. అదేం కష్టం అనుకోకూడదు. నేను చెప్తున్న దాన్ని జాగ్రత్తగా అనుసరిస్తే సులభంగా వచ్చేస్తుంది, కష్టమేం కాదు. అమ్మవారి అనుగ్రహం ఉంటే ఏది కష్టం కాదు, ఇష్టం ఉంటే కష్టం ఉండదు, మనకు తెలుసు కదా. ఇది శ్రీ లలితేశాని శాస్త్రి దేవాన్ సహానుగాన్. ఇది అని శ్రీ లలితేశాని శ్రీ లలితాపరాభట్టారిక దేవాన్ సహానుగాన్ దేవతలను వాళ్ళ వెంట వచ్చిన వాళ్ళందరినీ అందరితో కూడా అందరినీ కూడా శాస్త్రి శాసించారు. ఆజ్ఞ, అది అమ్మవారు ఏదైనా చెప్తే అది ఆజ్ఞ, శాసనం అంతే. ఆ శాసనం అనేది అమ్మవారు చేస్తారు, మనం చేయగలమా? మనం శాసిస్తే ఎవరన్నా వింటారా? నిరాకార స్వరూపిణి, జ్యోతిస్వరూపిణి అమ్మవారు మన కోసం ఒక రూపాన్ని సంతరించుకుని లలితా పరాభట్టారికగా మణి మణి దర్శనమిస్తూ శాసించారు అందరినీ కూడా. ఇది చెయ్యండి, సహస్రనామం చదివితే ధర్మబద్ధములైన కోరికలను పొందొచ్చు. ఏమిటి ఇక్కడ ధర్మబద్ధమైన కోరికలు అంటే, మనకు పురుషార్థములు నాలుగు ఉన్నాయి. చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అంటున్న సంకల్పంలో చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం. ఏమిటి చతుర్విధములు నాలుగు? ధర్మ, అర్థ, కామ, మోక్ష.
ధర్మానికి ప్రాధాన్యం ఇచ్చారు, మోక్షానికి చివరొచ్చు. నాలుగిట్ల వరుస ఏంటండి? మొదటిది ధర్మ, రెండవది అర్థ, మూడవది కామ, నాలుగవది మోక్ష. జాగ్రత్తగా ఆలోచించండి. ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము మోక్షాన్ని కలిగిస్తాయి. అది విశేషం. అందుకు ధర్మానికి ప్రా ప్రాధాన్యం ఇచ్చారు, మోక్షానికి చివర ప్రాధాన్యం ఇచ్చారు. ధర్మబద్ధములైన అర్థములు అంటే సంపాదన, ధన సంపాదన కానీ ప్రయోజనాలు పొందడం కానీ ధర్మబద్ధంగా ఉండాలి. కామ కోరికలు ధర్మం కానీ కోరికలు లేకుండా ఎలా ఉంటాడు మానవుడు? అంటే ధర్మబద్ధములైన కోరికలు, ధర్మబద్ధములైన అర్థ సంపాదన, ధర్మబద్ధమైన అర్థములు, ధర్మబద్ధమైన కోరికలు మోక్షాన్ని కలిగిస్తాయి. అంచేది అమ్మవారు ఏం చెప్పారు? మీరు చదవ, నేను శాసిస్తున్నాను చదవండి అన్నారు. తదాజ్ఞయా తదారభ్య బ్రహ్మ విష్ణు మహేశ్వరాః శక్తయో మంత్రిణీ ముఖ్యాః ఇదం నామ సహస్రకం పఠంతి భక్త్యా సతతం లలితా పరితుష్టయే తస్మాదవశ్యం భక్తేన కీర్తనీయమిదం మునే. నలభై ఎనిమిది నలభై తొమ్మిది శ్లోకాలు. ఏమిటి దీని భావం? తస్మాత్ తదాజ్ఞయా తదారభ్య తదాజ్ఞయా తదారభ్య బ్రహ్మ విష్ణు మహేశ్వరాః శక్తయః మంత్రిణీ ముఖ్యాః ఇదం నామసహస్రకం నామసహస్రకం పఠంతి భక్త్యా సతతం లలితా పరితుష్టయే తస్మాత్ అవశ్యం భక్తేన కీర్తనీయం ఇదం మునే. చివర మునే ఉంది. మునే అంటే సంబోధన. ఓ అగస్త్య మహర్షి, తదాజ్ఞయ ఆమె యొక్క అమ్మవారి యొక్క ఆజ్ఞతో తదారభ్య అప్పటి నుంచి మొదలుకొని బ్రహ్మ విష్ణు మహేశ్వర వాణీహిరణ్య గర్భులు కోటాను కోట్లు, లక్ష్మీనారాయణ కోటాను కోట్లు, ఉమామహేశ్వరులు కోటాను కోట్లు, మిగతా శక్తయ శక్తి స్వరూపాలు, మంత్రిని దండిని హస్తిని ఇలాంటి దేవతలు వీళ్ళందరూ కూడా ఇదం నామసహస్రకం ఈ వెయ్యి నామాలను కూడా పఠంతి భక్త్యా సతతం లలిత పరితుష్టయే. ఆ లలితా పరాభట్టారిక దివ్యానుగ్రహం కోసం నిత్యం చదువుతున్నారట. వాళ్ళందరూ చదువుతుండగా చదవకపోతే మనమే ఆ సౌభాగ్యం పొందలేం. వాళ్ళందరూ చదువుతున్నారు, వాళ్ళ ముందు మనమెంత? వాణీహిరణ్య గర్భులు, లక్ష్మీనారాయణులు, ఉమామహేశ్వరులు, వశిన్యాది వాగ్దేవతలు, మంత్రిని దండిని హంసిని శక్తి స్వరూపాలు అందరూ చదువుతున్నారు. అంచేత మనం కూడా చదివితే సౌభాగ్యం, చదవాలి. అంటే తస్మాత్ అవశ్యం భక్తేన కీర్తనీయం ఇదమ్మునే. అంచేత ఓ అగస్త్య మహర్షి, నీవు శిష్యులకు చెప్పు, నీ భార్య లోపాముద్రకు చెప్పు, లోపాముద్ర శిష్యురాళ్ళకు చెప్తుంది, నువ్వు శిష్యులకు చెప్పు, ఇలా ప్రచారం చెయ్యి, అందరికీ అమ్మవారి అనుగ్రహం కలిగించు. ఆవశ్యకత్వే హేతుస్తే మయా ప్రోక్తో మునీశ్వర ఇదానీం నామ సహస్రం వక్ష్యామి శ్రద్ధయా శృణు.
ఆవశ్యకత్వే హేతుస్తే మయా ప్రోక్తో మునీశ్వర ఇదానీం నామ సాహస్రం వక్ష్యామి శ్రద్ధయా శృణు. ఆవశ్యకత్వే హేతుస్తే తే నీకు ఆవశ్యకత్వే హేతు, ఇప్పుడు అవస ఈ కారణం, ఈ చాలా అవసరమైన కారణం ఇది. అమ్మవారి అనుగ్రహం ఒక విశేషమైన కారణం. లేకపోతే నేను చెప్పగలనా నీకు? నువ్వు వినగలవా? శిష్యులకు ప్రచారం చేయగలవా? అంటే మయా ప్రోక్తో మనీశ్వర, ఓ అగస్త్య మహర్షి, నేను నీకు చెప్పడానికి కారణం ఇదే, అమ్మవారి అనుగ్రహం కలిగినగా నీకు చెప్పాను. ఇదానీం నామసహస్రం వక్ష్యామి శ్రద్ధయా శృణు. ఇప్పుడు వశిన్యాది వాగ్దేవులు చెప్పారు అనే విషయం చెప్పాను కదా, ఇంకా సహస్రనామాలు వాళ్ళు ఏం చెప్పారు, నేనేం విన్నాను, అవన్నీ నీకు ఇప్పుడు చెప్తాను. వక్ష్యామి చెప్పబోతున్నాను, ఇదానీం ఇప్పుడు, ఇదానీం అంటే ఇప్పుడు, ఇదానీం నామసాహస్రం వక్ష్యామి సహస్రనామాలు చెప్పబోతున్నానయ్యా, చెప్తాను విను. శ్రద్ధయా శృణు, శ్రద్ధగా విను అంటున్నారు. శృణు అంటే విను, శ్రద్ధయా అంటే శ్రద్ధగా, శ్రద్ధతో, శ్రద్ధయా శృణు. ఇదానీం నామసాహస్రం యూయం సర్వే అపి శ్రద్ధయా శృణ్వంతు నామసాహస్రం అంటే శ్రద్ధగా వినండి, శ్రద్ధగా వినవయ్యా అగస్త్య మహర్షి అని చెప్పారు. మనం కూడా శ్రద్ధగా విందాం. హయగ్రీవ స్వామి వారు చెప్పేటటువంటి అద్భుతమైన సహస్రనామాలు కూడా శ్రద్ధగా విందాం. కీర్తయేన్నామ సాహస్రం ఇదం మత్ప్రీతయే సదా మత్ప్రీత్యా సకలాన్ కామాన్ లభతే నాత్ర సంశయః తస్మాన్నామ సహస్రం మే కీర్తయధ్వం సదాదరాత్ ఇది శ్రీలలితేశాని లలితా ఈశాని లలితేశాని అంటే లలితామ్మవారు. శాస్త్రి దేవాన్ సహారుగాన్, శాస్త్రి అంటే శాసించారు. తదాజ్ఞయా తదారభ్య బ్రహ్మ విష్ణు మహేశ్వరాః శక్తయో మంత్రిణి ముఖ్యాః ఇదం నామ సహస్రకం పఠంతి భక్త్యా సతతం లలితా పరితుష్టయే తస్మాదవశ్యం భక్తేన కీర్తనీయమిదం మునే ఆవశ్యకత్వే హేతుస్తే మయా ప్రోక్తో మునీశ్వర. ఇదానీం నామ సహస్రం వక్ష్యామి శ్రద్ధయా శృణు ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పూర్వభాగో నామ ప్రథమోధ్యాయః. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. ఆగామిని కార్యక్రమే లలితా సహస్రనామ స్తోత్ర ప్రారంభః క్రియతే.